Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి, స్టేట్ ఎగ్జామ్స్కి అన్నింటికి ఉపయోగపడుతుంది. సో మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఓకే పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, హిస్టరీకి సంబంధించిన ఎంసీక్యూస్తో పాటుగా Current affairs కూడా చేస్తున్నామండి. మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. అలాగే గూగుల్ ప్లే స్టోర్లో కూడా మీకు Balu IQ యాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు హిస్టరీ కావాలన్నా, పాలిటీ కావాలన్నా, జాగ్రఫీ కావాలన్నా, ఎకానమీ కావాలన్నా, ఏ కోర్స్ కావాలన్నా సరే మీకు సింగిల్ సబ్జెక్ట్స్ అలాగే మీకు కాంబినేషన్ సబ్జెక్ట్స్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. లోక్పాల్ అనే పదాన్ని ఓకే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీలో సూచించింది ఎవరంట? ఓకేనండి, the term Lokpal, Lokpal అనే పదాన్ని అంట నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీలో ఎవరు సూచించారంట? Options L M Singhvi, Ashok Mehta, Patanjali Shastri and Morarji Desai అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఎల్ఎం సింఘ్వి గారు అనమాట. సో ఎల్ఎం సింఘ్వి గారు ఏంటంటే ఫస్ట్ టైం అనమాట లోక్పాల్ అనే పదాన్ని సూచించడం జరిగిందండి. మరి ఇక్కడ లోక్ అంటే ఏంటండి అంటే మనకి ప్రజలు, ఓకే పాల్ అనగా వచ్చేసి మనకి సంరక్షకుడు, అంటే ప్రజల్ని సంరక్షించే వ్యక్తిగా మనకి చెప్తారనమాట యాక్చువల్లీ. మరి లోక్పాల్కి సంబంధించి తీసుకుంటే మనకి భారతదేశంలో ఓకే రెండు వేల పదమూడులో మనకి లోక్పాల్ చట్టం అయితే వచ్చిందండి. ఓకే, అప్పట్లో మనకి అన్నా హజారే గారు కానీ, లేదా అరవింద్ కేజ్రీవాల్ గారు కానీ, ప్రశాంత్ భూషణ్ గారు కానీ వీళ్ళంతా ఏంటంటే అంటే చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా రెండు వేల పదమూడులో మనకి లోక్పాల్ చట్టం అయితే మనకు అమల్లోకి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఫస్ట్ టైం మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో ఓకేనండి పార్లమెంట్లో అనమాట లోక్పాల్కి సంబంధించిన బిల్లుని ప్రవేశపెట్టారు. కొన్ని పుస్తకాలు నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్ అని కూడా ఉంది యాక్చువల్లీ. ఇది వచ్చేసి మనకి two thousand eleven group one ఎగ్జామ్లో కూడా ప్రిలిమినరీలు అడిగారండి, లోక్పాల్ బిల్లుని ఫస్ట్ టైం ఎప్పుడు ప్రవేశపెట్టారని చెప్పేసి అడిగారనమాట. సో మనకి లోక్పాల్కి సంబంధించి ఇచ్చే అవకాశం ఉంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. లోక్పాల్ అధికార పరిధిలోకి రాని వారు ఎవరు? ఓకేనండి, మరి లోక్పాల్ అనేది ఏర్పాటు చేశారు టూ థౌజండ్ థర్టీన్లో చట్టం ఏర్పాటు చేశారు. మరి లోక్పాల్ అనేది ఏం చేస్తుంది? ఎవరైనా సరే కరప్షన్ చేస్తే వాళ్ళ మీద అనమాట విచారణ జరిపేటటువంటి అధికారాలు కలిగి ఉంటుందన్నమాట. అయితే లోక్పాల్ చైర్మన్ ఎవరు ఉంటారంటే మనకి రాష్ట్రపతి గారు నియమిస్తారండి. మరి రాష్ట్రపతి గారు నియమించేటటువంటి లోక్పాల్ చైర్మన్ తాలూకా మెంబర్ని ఎవరు సెలెక్ట్ చేస్తారంటే చైర్మన్ని సెలెక్ట్ చేసేది ఎవరంటే ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఒక సెర్చ్ కమిటీ ఉంటుందండి. ఆ సెర్చ్ కమిటీ ఏం చేస్తుందంటే ఈ పర్సన్ లోక్పాల్ చైర్మన్గా ఉండాలి అని చెప్పేసి సూచిస్తుంది అనమాట. సో దానిని కన్సిడరేషన్లోకి తీసుకొని President of India అనమాట అపాయింట్ చేస్తారు. అలాగే ఎయిట్ మెంబర్స్ కూడా ఉంటారు అనమాట లోక్పాల్లో. మరి లోక్పాల్ అధికార పరిధిలోకి రానిది ఎవరు? ఓకేనండి, మనం తీసుకుంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రిమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్రాల గవర్నర్లు, అఖిల భారత సర్వీసులో పనిచేసే ఉద్యోగులండి. సో రాష్ట్రాల గవర్నర్లు రారనమాట యాక్చువల్లీ. ఓకే, గవర్నర్లు కానీ లేదంటే President of India లోక్పాల్ పరిధిలోకి రారు. మరి ఎవరెవరు వస్తారంటే Prime Minister of India, అలాగే మంత్రిమండలి సభ్యులు, అంటే రాష్ట్రాల్లో తీసుకుంటే లోకాయుక్త కింద వస్తారు యాక్చువల్లీ. ఓకే, మరి కేంద్ర మంత్రిమండలి సభ్యులు అంటే మనకి స్టేట్ అంటే క్యాబినెట్ మినిస్టర్లు కానీ, ఇండిపెండెంట్ కానీ, స్టేట్ మినిస్టర్లు కానీ వస్తారు.
అంటే పార్లమెంట్ సభ్యులు అంటే లోక్సభ మెంబర్స్ కానీ రాజ్యసభ మెంబర్స్ కానీ, అంటే వీళ్ళందరినీ విచారించే అధికారం ఉంటుంది లోక్పాల్కి. అలాగే అఖిల భారత సర్వీసులో పనిచేసే ఉద్యోగులు, అఖిల భారత సర్వీసులు అంటే ఏంటి మనకి according to the article number three twelve of the constitution formation of మనకి all India services will be done by the parliament of India అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం అనమాట. మరి ఇక్కడ తీసుకుంటే ప్రధానమంత్రి వస్తారండి. అయితే దేశ రక్షణకు సంబంధించి అంటే డిఫెన్స్కి సంబంధించి కానీ లేదా విదేశాలతో కుదుర్చుకున్న రక్షణ ఒప్పందాలను మినహాయించి మిగతా విషయాలు విచారణ జరపచ్చు అనమాట. ఓకేనండి. మరి అలాగే కేంద్ర మంత్రిమండలి సభ్యులు, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, అలాగే కేంద్ర ప్రభుత్వ అధికారులు గ్రూప్ ఏ బీసీడీ అధికారులతో సహా, అంటే మనకి యూపీఎస్సీ ద్వారా ఎన్నికైనటువంటి అంటే ఎంపికైనటువంటి సభ్యులు కాకుండా అంటే ఎంపికైన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ అఖిల భారత సర్వీసులు, వాళ్ళతో పాటుగా మనకి సీజీఎల్ ఎగ్జామినేషన్ ఉంటుంది మనకి. ఓకే, ఎస్ఎస్సి అంటే staff selection commission C G L examination ఉంటుంది. చాలా పెద్ద పోస్టులు ఎవరైనా సరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే సీజీఎల్ కూడా చాలా చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. ఓకే, అందులో గ్రూప్ ఏ బీసీడీ అధికారులతో సహా. నెక్స్ట్ అలాగే సంవత్సరానికి పది లక్షల కంటే ఎక్కువ విదేశీ విరాళాలు పొందే ఎన్జిఓ సంస్థలు, అంటే ఇయర్లీ దాదాపు పది లక్షల కంటే ఎక్కువగా ఓకే విదేశీ విరాళాలు కనుక పొందుతున్నటువంటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా అవి కానీ. నెక్స్ట్ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటటువంటి అధికారులు అండి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అర్థం ఏంటంటే మనకి సిపిఎస్సీలు అంటాం కదండి, సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అనమాట, అంటే లేదా పిఎస్సీలు అంటాం, ఏంటి పబ్లిక్ సెక్టర్ యూనియన్స్ అనమాట. మహారత్న, నవరత్న, మినీరత్న కంపెనీస్ ఉంటాయి కదా, అందులో పనిచేసే అధికారులు. నెక్స్ట్ అలాగే వివిధ కార్పొరేషన్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ అనమాట. నెక్స్ట్ అఖిల భారత సర్వీసులు ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళంతా కూడాను. సో వీళ్ళంతా కూడా లోక్పాల్ పరిధిలోకి వస్తారు. నెక్స్ట్ ఉండి మున్సిపాలిటీలో రిజర్వేషన్లకి సంబంధించినటువంటి అధికారం ఏంటి? ఓకేనండి, మనకి రిజర్వేషన్స్ ఉంటాయి. ఓకే, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్లో రిజర్వేషన్స్ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. మరి మనకి seventy third and seventy fourth constitution amendment ప్రకారం ఏంటంటే అంటే ముప్పై మూడు శాతం మహిళలకు కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి మనకి సూచించడం జరిగిందనమాట. అయితే మరి సాధారణంగా మున్సిపాలిటీలో రిజర్వేషన్కి సంబంధించిన ఆర్టికల్ ఏదైనా అడుగుతున్నారు ఇక్కడ two forty three D, two forty three Z D, two forty three T and two forty three P and two forty three T అనమాట. సో ఇక్కడ చూడండి, టూ ఫార్టీ త్రీ డి అనేది ఏంటండి అంటే this is the reservation in panchayatis అండి. పంచాయతీల్లో రిజర్వేషన్స్ అయితే two forty three D article, ఎందుకంటే మనకి రెండు వందల నలభై మూడు ఏ నుంచి ఓ వరకు పంచాయతీలకు సంబంధించి, అలాగే పి నుంచి జడ్జి వరకు మున్సిపాలిటీల గురించి ఉంటుందన్నమాట యాక్చువల్లీ మనకి భారత రాజ్యాంగంలో. మరి అందులో రెండు వందల నలభై మూడు టీ ఏంటండి అంటే రిజర్వేషన్స్ ఇన్ మున్సిపాలిటీస్ అనమాట యాక్చువల్లీ. సో ఇందులో ఏంటంటే మహిళలకి ముప్పై మూడు శాతం కంపల్సరీగా ఉండాలి, కొన్ని రాష్ట్రాలు యాభై శాతం కూడా ఇచ్చాయన్నమాట యాక్చువల్లీ. అలా పంచాయతీల్లో మహిళలకి యాభై శాతం రిజర్వేషన్స్ ఇచ్చిన మొట్టమొదటి రాష్ట్రం బీహార్ యాక్చువల్లీ ఇండియాలో. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే మున్సిపాలిటీల్లో కానీ లేదా పంచాయతీల్లో కానీ రిజర్వేషను షెడ్యూల్డ్ కాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి ఎలా ఇస్తారంటే జనాభా ప్రాతిపదికన ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే టూ ఫార్టీ త్రీ జెడ్డీ ఉందండి ఇక్కడ. ఏంటి టూ ఫార్టీ త్రీ జెడ్డీ ఏంటంటే అంటే మనకి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు అనమాట యాక్చువల్లీ. ఓకే, జిల్లా ప్రణాళిక కమిటీ అనమాట. రెండు వందల నలభై మూడు జెడ్డీ ఆర్టికల్ ఏం చెప్తాను మనకి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డుకి సంబంధించి చెప్తాను అనమాట యాక్చువల్లీ. మరి జిల్లా ప్రణాళిక బోర్డు ఏదైతే ఉందో, ఓకే, జిల్లా ప్రణాళిక బోర్డు అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. వాస్తవానికి తీసుకుంటే కేంద్రంలో ప్రణాళిక సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, అంటే ఇప్పుడు లేదు ప్రణాళిక సంఘం మనకి. అలాగే రాష్ట్రంలో ఉండే ప్రణాళిక సంఘం కూడా రాజ్యాంగబద్ధ వ్యవస్థ కాదు, ఇప్పుడు రెండూ లేవు ప్రస్తుతానికి, దాని ప్లేస్లో నీతి ఆయోగ్ ఉంది మనకి. అయితే ఓకే, డిస్ట్రిక్ట్ లెవెల్లో తీసుకుంటే ప్లానింగ్ బోర్డు ఏదైతే ఉందో దాన్ని మాత్రం two forty three Z D article ప్రకారం ఏంటండి అంటే మనకి కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే జిల్లా స్థాయిలో ప్రణాళికలు ఉండాలనే ఉద్దేశంతో. మరి ఏదైతే జ టూ ఫార్టీ త్రీ జెడ్డీ ఉందో దీనికి చైర్మన్ ఎవరు ఉంటారని అడిగారండి యాక్చువల్లీ. ఒకసారి హెడ్ ఎవరండి అంటే మనకి జిల్లా ప్రణాళిక బోర్డు చైర్మన్ ఎవరంటే మనకి జెడ్పీ చైర్మన్ అండి. అంటే జిల్లా పరిషత్కి చైర్మన్ ఉంటారు కదా, జెడ్పీటీసీల ద్వారా ఎన్నికైనటువంటి చైర్మన్ ఉంటారు కదా, ఆ జెడ్పీ చైర్మన్ అనమాట రాష్ట్ర ప్రణాళిక సంఘానికి, సారీ జిల్లా ప్రణాళిక బోర్డుకి అధ్యక్షులుగా ఉంటారు అనమాట యాక్చువల్లీ. కార్యదర్శిగా ఎవరు ఉంటారంటే కలెక్టర్ ఉంటారు యాక్చువల్లీ. సెక్రటరీ ఎవరంటే కలెక్టర్ అనమాట యాక్చువల్లీ. ఓకేనా, చాలా ఇంపార్టెంట్, ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు ఈ క్వశ్చన్. సో నెక్స్ట్ అండి, క్రింది వానిలో సరికానిది అది, which of the following is not true. పదకొండవ షెడ్యూల్లో పంచాయతీలకు కేటాయించినటువంటి ఓకే అధికారాలు ఇరవై తొమ్మిది అంట. ఓకేనండి, షెడ్యూల్ నెంబర్ లెవెల్లో. అలాగే పన్నెండవ షెడ్యూల్లో మున్సిపాలిటీలకు కేటాయించిన అధికారాలు పద్దెనిమిది అంట. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలకు సంబంధించి ఓకే ఈ రెండంటే పంచాయతీ మరియు మున్సిపాలిటీలకు సంబంధించిన అంట. సహకార సంఘాలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ డెబ్బై ఆరో సవరణ అంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే చూడండి, cooperative societies in India are established. ఓకేనండి, ఇన్ the sense ఏంటంటే మనకి created constitutional authority based on the ninety seventh constitution amendment అనమాట. తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి సహకార సంఘాలకు అనమాట okay ninety seventh constitution amendment ద్వారా సహకార సంఘాలకి రాజ్యాంగబద్ధ హోదా అయితే మనకి కల్పించడం జరిగిందండి భారతదేశంలో. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే పంచాయతీలు మున్సిపాలిటీలు అనేవి మనకి ఇండియాలో చాలా కాలం నుంచి ఉన్నాయి. వాస్తవానికి తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూలో మనకి ఫస్ట్ సిడిపి అనే పథకాన్ని తీసుకొచ్చారు, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దీన్ని ఎస్కే డే అనే అతను డిజైన్ చేయడం జరిగిందండి. దీన్ని సమాజ అభివృద్ధి పథకం అంటారు అనమాట. తర్వాత కాలంలో దీన్ని కొంచెం మార్పులు చేస్తూ ఎన్ఈఎస్ఎస్గా పెట్టారండి. ఎన్ఈఎస్ఎస్ అంటే నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ పేరుతో పెట్టారనమాట. జాతీయ ఓకే మనకి సేవ అంటే మనకేంటంటే విస్తరణ సేవా పథకంగా పెట్టారనమాట యాక్చువల్లీ. ఇవి మనం ప్రణాళిక సంఘంలో కూడా నేర్చుకోవచ్చు. తర్వాత ఏం చేస్తారంటే బల్వంతరాయ్ మెహతా కమిటీ వేశారనమాట. ఈ రెండు పథకాలు ఏ విధంగా ఉన్నాయని చూడడానికి. సో బల్వంతరాయ్ మెహతా కమిటీ ఏం చెప్పిందండి అంటే మనకి ఓకే ఇవి రెండు పథకాలు అనేది పెద్దగా ఉపయోగం లేదు, instead of this Panchayati Raj system తీసుకురండి అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్లో మనకి ఫస్ట్ టైం అనమాట ఇండియాలో పంచాయతీరాజ్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఫస్ట్ తీసుకొచ్చింది ఎక్కడంటే రాజస్థాన్లో తీసుకొచ్చారు, నౌగర్ అనే డిస్ట్రిక్ట్లో. మరి అలాగే తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్లో nineteen hundred fifty nine November ఒకటో తారీఖున అనమాట ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి తీసుకురావడం జరిగిందనమాట యాక్చువల్లీ. షాద్ నగర్లో తీసుకొచ్చారు, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో. మరి తర్వాత కాలంలో పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది రాజ్యాంగంలో ఎక్కడ మనకి మెన్షన్ చేయలేదు. కేవలం Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ నెంబర్ ఫార్టీలో పంచాయతీల ఏర్పాటు అని చెప్పేసి పేర్కొన్నారు తప్ప ఎక్కడ రాజ్యాంగంలో మెన్షన్ చేయలేదని ఉద్దేశంతో ఏం చేశారంటే తర్వాత కాలంలో ఇందాక మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా ఎల్ఎం సింఘ్వి అని నైన్టీన్ సిక్స్టీ త్రీలో లోక్పాల్ అని చెప్పారని, ఆయన కమిటీ ఏం చెప్పిందంటే ఎయిటీ ఫైవ్లో ఓకే మనకి ఇండియాలో ప్రణా మనకి ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థ ఉందో దానికి రాజ్యాంగబద్ధ హోదా కల్పించండి, అంటే కాన్స్టిట్యూషన్లో దాన్ని చేరిస్తే అకౌంటబిలిటీ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుందని చెప్పారనమాట. సో ఆ తర్వాత కాలంలో పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు చేసి మనకి రెండు షెడ్యూల్ని కూడా క్రియేట్ చేయడం జరిగిందండి. Schedule number eleven, schedule number ట్వెల్వ్ని create చేసి పంచాయతీలకి ఓకేనండి షెడ్యూల్ నెంబర్ లెవెన్, పంచ మనకి మున్సిపాలిటీలకి షెడ్యూల్ నెంబర్ ట్వెల్వ్ క్రియేట్ చేశారు. సో పంచాయతీలకి ఇరవై తొమ్మిది డ్యూటీస్ ఇచ్చారు, మున్సిపాలిటీలకి పద్దెనిమిది డ్యూటీలు ఇచ్చారు. సో ప్రస్తుతానికి ఏంటంటే రాజ్యాంగబద్ధంగా ఉన్నాయన్నమాట ఇండియాలో పంచాయతీరాజ్ సిస్టమ్ అనేది. సో అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ అన్నీ ఉన్నాయి. అట్ the same time ఏంటంటే అంటే మనకి మరి సహకార సంఘాలు ఉన్నాయి భారతదేశంలో, కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. వాస్తవానికి తీసుకుంటే ఒక గ్రామంలో కొంతమంది రైతులు కలిసి ఓకే ఒక సొసైటీకి ఏర్పాటయ్యి సో ఒకరికొకరు కొలాబరేట్ అయ్యి ఓకే హెల్ప్ చేసుకోవడం అనేది స్టార్టింగ్ ఉండేదన్నమాట కోఆపరేటివ్ అనే కాన్సెప్ట్. తర్వాత కాలంలో ఓకే ఇప్పుడు ప్రస్తుతానికి మనం తీసుకున్నట్లయితే మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో బ్యాంకులు కూడా ఉన్నాయి, డీసీసీబీ పేరుతో ఉంటాయి, డిస్ట్రిక్ట్ సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ అంటారు అనమాట డీసీసీబీలు. అలాగే స్టేట్ లెవెల్లో తీసుకుంటే వీటికి మనకి ప్రతి స్టేట్కి కూడా కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది, ఎస్సీఓబి అనమాట. సో ఒకవేళ ఏపీ అనుకోండి ఆప్కాబ్ అంటారు, అలాగే తెలంగాణ అనుకోండి T G C O B, okay Telangana cooperative bank. ఇలా ప్రతి రాష్ట్రంలో కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది. మరి సో కోఆపరేటివ్ సిస్టమ్ కూడా ఏదైతే కోఆపరేటివ్ సిస్టమ్ కూడా రాజ్యాంగబద్ధంగా మారిస్తే బాగుంటుంది ఉద్దేశంతో తొంభై ఏడవ రాజ్యాంగ సవరణను తీసుకొచ్చి రెండు వేల పన్నెండులో ఓకేనండి రాజ్యాంగబద్ధ హోదా కల్పించి రెండు వందల నలభై మూడు జెడ్ ఓకే హెచ్ నుండి రెండు వందల నలభై మూడు జెడ్ టీ వరకు కొన్ని ఆర్టికల్స్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. So now cooperative societies are in the constitution అండి, in the schedule number okay మనకి నైన్ బి ఓకేనండి. సో మనకి పార్ట్ నెంబర్ తీసుకుంటే పార్ట్ నెంబర్ నైన్ బి అనమాట actually. So part number nine below మనకి పెట్టడం జరిగింది. షెడ్యూల్ ఏం లేదు, పంచాయతీలకి మున్సిపాలిటీకి మాత్రం షెడ్యూల్ ఉందన్నమాట. పార్ట్ తీసుకుంటే చూడండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే part nine of the constitution about local self government and panchayatis. Okay part nine A తీసుకుంటే మనకి మున్సిపాలిటీలు అండి, పార్ట్ నైన్ బి తీసుకుంటే మనకు వచ్చేసి కోఆపరేటివ్ సొసైటీస్ అనమాట. సో చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. మరి ఇవన్నీ కూడా మనకి ఎందులో ఉన్నాయంటే article number two hundred forty త్రీలోనే ఉన్నాయి. అలాగే పార్ట్ కూడా తీసుకుంటే పార్ట్ నెంబర్ నైన్లో ఉన్నాయన్నమాట. So two plus four plus three okay nine అండి. సో నైన్త్ పార్ట్ అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వందల నలభై మూడు నుంచి రెండు వందల నలభై మూడు ఓ వరకు పార్ట్ నెంబర్ నైన్, ఇది పంచాయతీలకు సంబంధించింది. రెండు వందల నలభై మూడు ఓకే ఓతో అయింది కదమ్మా, ఇక్కడ పి నుంచి two hundred forty three Z G వరకు వచ్చేసి ఓకే నైన్ ఏ అనమాట, related to municipalities. And two hundred forty three Z H నుంచి two hundred forty three Z T వరకు కూడా మనకు వచ్చేసి Related to the cooperative societies. మీరు ఎవరైనా కావాలనుకుంటే you can take screenshot అనమాట, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, సో ఇది డెఫినెట్గా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అనేది ఫ్రీక్వెంట్గా అడుగుతుంటాడు అనమాట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది అంటే which of the following is not true. చూద్దామండి. రాష్ట్ర శాసనసభకు పోటీ చేయాలంటే ఆ రాష్ట్రంలో ఓటర్గా నమోదై ఉండాలంట. అంటే మీరు స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఏ రాష్ట్రంలో పోటీ చేస్తున్నారో అక్కడ ఓటర్గా నమోదై ఉండాలంట, ఫస్ట్ కండిషన్. రెండోది, సాధారణ అభ్యర్థులు అయితే పదివేలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఐదు వేలు డిపాజిట్ చేయాలంట. అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే జనరల్ క్యాండిడేట్స్కి టెన్ థౌజండ్ అంట. మరి షెడ్యూల్ కాస్ట్ లేదా షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన వాళ్ళైతే ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలంట ఫస్ట్. నెక్స్ట్ పోలై చెల్లిన ఓట్లలో ఒకటి బై పదో వంతు కనుక రాకపోతే డిపాజిట్ని కోల్పోతారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అంటే మనకి ఓటింగ్ జరుగుతుంది కదా, ఓటు వేసిన తర్వాత అంటే పోలింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎన్ని ఓట్లు అయితే పోలయ్యి వ్యాలిడ్ ఓట్లు ఉంటాయి, కొన్ని ఇన్వాలిడ్ ఓట్లు ఉంటాయి కదా, అవి తీసేదిగా పోలైన ఓట్ల నుంచి ఇన్వాలిడ్ ఓట్లు తీసేస్తే మనకి నెట్ ఓట్స్ వస్తాయన్నమాట, వ్యాలిడ్ ఓట్లు. ఆ వ్యాలిడ్ ఓట్లు అంట కంటెస్ట్ చేసిన వ్యక్తికి వన్ టెన్త్ ఓట్లు రావాలంట, రాకపోతే ఏమవుతుందండి, డిపాజిట్ని కోల్పోతారంట. మరి ఫోర్త్ స్టేట్మెంట్ ఏంటంటే శాసనసభ సభ్యులు గవర్నర్ లేదా గవర్నర్ నియమించిన వారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారంట. అంటే ఎమ్మెల్యేస్ ఆఫ్ the assembly అనమాట, అంటే స్టేట్ లెజిస్లేటివ్ మెంబర్స్ గవర్నర్ గారి సమక్షంలో కానీ గవర్నర్ గారు అపాయింట్ చేసిన వారి సమక్షంలో కానీ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇందులో ఏది కరెక్ట్ కాదని అడిగారండి. This is not correct. ఎందుకంటే ఇక్కడ రావాల్సింది వన్ సిక్స్త్ రావాలండి. అది లోక్సభ మెంబర్స్కైనా స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్కైనా సేమ్ అనమాట. ఈవెన్ పంచాయతీల్లో కూడా అంతే, డిపాజిట్ అనేది మనకి వెనక్కి రావాలి అంటే కనీసం ఒకటి బై ఆరో వంతు ఓట్లు రావాలన్నమాట యాక్చువల్లీ. ఓకేనా. ఎగ్జాంపుల్ తొంభై వేలు వ్యాలిడ్ ఓట్లు పడ్డాయనుకోండి, అందులో కంటెస్ట్ చేసిన పర్సన్కి పదిహేను వేల ఓట్లు వస్తే okay they will get back their deposit అనమాట. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ ఏ రాష్ట్రంలో పోటీ చేయాలనుకుంటే ఆ రాష్ట్రం, ఇప్పుడు ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారో ఆ రాష్ట్రంలో ఓటు హక్కు ఉండాలి కదా కంపల్సరీగా. సార్ ఇక్కడ ఎమ్మెల్యే కదా అన్నారంటే మరి ఎమ్మెల్యేలే కదా సీఎంలు అవుతారు, ఎమ్మెల్సీలు అయినా సరే సీఎం అవుతారు. యాక్చువల్లీ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి భవనం వెంకటరామరెడ్డి గారు కానీ, రోసయ్య గారు కానీ, లేదా యోగి ఆదిత్యనాథ్ గారు కానీ, వీళ్ళంతా కూడా లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి కూడా మనకి ముఖ్యమంత్రులు అయినటువంటి వ్యక్తులు. ఓకేనండి. సో మనకి నెక్స్ట్ తీసుకుంటే శాసనసభ సభ్యులు గవర్నర్ లేదా గవర్నర్ నియమించిన వారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారంట యాక్చువల్లీ. ఓకేనండి. ఎందుకంటే ఫస్ట్ గవర్నర్ గారు ఏం చేస్తారంటే అసెంబ్లీ తలకా ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిపోయిన వెంటనే ఏం చేస్తారంటే ఫస్ట్ ఇనీషియల్గాను ప్రొటెం స్పీకర్ని అపాయింట్ చేస్తారు. అంటే ఎవరైతే అసెంబ్లీలో సభ్యులు ఉంటారో సీనియర్ మోస్ట్ మెంబర్ అనమాట ప్రొటెం స్పీకర్కి అపాయింట్ చేస్తే, ప్రొటెం స్పీకర్ ఏం చేస్తారంటే ఎవరైతే కొత్తగా ఎన్నికైనటువంటి అసెంబ్లీ సభ్యులు ఉంటారో వాళ్ళందరితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. సో అందులోంచి ఒకరిని స్పీకర్గా ఎన్నుకుంటారనమాట. సో ఆ స్పీకర్ ఏం చేస్తారంటే ఎవరైనా కొత్తగా మళ్ళీ అంటే బై ఎలక్షన్స్ ద్వారా కనుక ఎవరైనా సరే ఎలక్ట్ అయితే వాళ్ళతో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయిస్తారనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆబ్వియస్లీ ఏంటి, Speaker pro tem speaker ద్వారా ఏంటి ఎలక్షన్స్ అవుతాయి, అంటే స్పీకర్ ఎలక్షన్స్ కండక్ట్ చేసేది pro tem speaker. So pro tem speaker will be appointed by the governor. So obviously governor గారు ప్రొటెం స్పీకర్ని అపాయింట్ చేయడం వల్లే మొత్తం సభ అంతా యాక్టివ్ అవుతుంది. కాబట్టి ఎనీ పర్సన్ మిడిల్లో ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఖచ్చితంగా గవర్నర్ గారి ద్వారా కానీ ఇండైరెక్ట్లీ గవర్నర్ ద్వారా కానీ ఎంపికైనట్టు మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. Actually very very important question ఇది. నెక్స్ట్ చూడండి అమ్మా, రైట్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. ఒక సమావేశానికి మరో సమావేశానికి మధ్య ఆరు నెలలను మించరాదు అనే నిబంధన రద్దు గావించబడిన శాసనసభలకు వర్తించదని ఏ రాష్ట్ర శాసనసభ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? అంటే ఎలా చెప్తామంటే మనం రెండు సభలకి అంటే ఒక శాసనసభ సమావేశానికి మరో శాసనసభ సమావేశానికి ఖచ్చితంగా ఆరు నెలల కంటే ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, అంతే కదండి. The gap between two sessions should not cross more than six months అనే ఒక రూల్ ఉందన్నమాట. యాక్చువల్లీ అది పార్లమెంట్ సమావేశాలు అవ్వచ్చు, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీటింగ్స్ అవ్వచ్చు. అయితే ఈ విషయంలో రెండు వేల రెండులో అనమాట సమస్య వచ్చిందండి. రెండు వేల రెండులో గుజరాత్ అసెంబ్లీ అనేది రద్దయినప్పుడు అనమాట సమస్య వచ్చింది. మరి ఆరు నెలలు దాటిపోతుంది, ఇంకా సభ ఎన్నిక కాలేదు, కాబట్టి ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు తర్జన భర్జనలు పడుతున్న టైంలో అప్పుడు President of India గారు మనకు అబ్దుల్ కలాం గారు అనమాట. సో అబ్దుల్ కలాం గారు ఏంటంటే ఆర్టికల్ నెంబర్ వన్ ఫార్టీ త్రీని ఉపయోగించి ఒక ఆన్సర్ వచ్చేసి గుజరాత్ ఇది. Okay, article number one forty three ప్రకారం మనందరికీ తెలిసింది కదా, article one forty three of the constitution ఏం చెప్తుంది? Can take President of India can take the advice from the Supreme Court అనమాట. ఓకే, సుప్రీంకోర్టు నుంచి సలహా తీసుకోవచ్చు, కెనడా నుండి తీసుకున్న విషయం మనం. అబ్దుల్ కలాం గారు ఏంటండి అంటే మనకి ఓకే సుప్రీంకోర్టుని అడిగారు అనమాట. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే గుజరాత్ అసెంబ్లీ విషయంలో రెండు వేల రెండులో ఏం చెప్పిందంటే కరెక్టే, రెండు సభల యొక్క సమావేశానికి సంబంధించిన గ్యాప్ ఆరు నెలలు దాటకూడదు, కానీ రద్దు అయిపోయిన సమావేశానికి ఆ నిబంధన ఉండదు. ఓన్లీ యాక్టివ్లో ఉండే సభకు మాత్రమే, అంటే ఎలక్షన్స్ జరిగాయి యాక్టివ్గా సభ ఉంది అప్పుడు మాత్రమే six months maximum time period అనేది వర్తిస్తుంది తప్ప ఆల్రెడీ రద్దు అయిపోయిన సభకి ఇంకా మళ్ళీ ఎలా వర్తిస్తుంది కాబట్టి అని చెప్పారనమాట. సో చాలా ఇంపార్టెంట్ చూడండి, ఒక సమావేశానికి మరో సమావేశానికి మధ్య ఆరు నెలలు మించరాదనే నిబంధన రద్దు కావించబడిన సమావేశాలకు వర్తించదని శాసనసభ వర్తించని ఏ రాష్ట్రం యొక్క శాసనసభ విషయంలో సుప్రీంకోర్టు చెప్పిందంటే గుజరాత్ విషయంలో చెప్పిందంటే రెండు వేల రెండులో. దీనికి సంబంధించినటువంటి సలహా తీసుకున్నది ఎవరంటే అప్పుడు రాష్ట్రపతి గారు అయినటువంటి అబ్దుల్ కలాం గారు తీసుకోవడం జరిగింది. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ క్వశ్చన్స్. ఇంకా మనం ఫర్దర్ వీడియోస్లో ఇంకొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. ఎవరికైనా మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కంప్లీట్గా ఇండియన్ పాలిటీ కావాలి, లేదా ఇండియన్ ఎకానమీ కావాలి, జాగ్రఫీ కావాలి, హిస్టరీ కావాలని అనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంతోపాటు మిగతా కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు మంచి వీడియో కంటెంట్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా, అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.